కార్తీక మాసంలో పాటించాల్సిన నియమాలు చాలానే ఉంటాయి. ఆ నియమాలేంటో, వాటి వెనక ఉన్న ఆరోగ్య రహస్యాలేంటో ఈ వీడియోలో చూద్దాం. రూల్ నెంబర్ 1, సూర్యోదయానికి ముందు స్నానం చేయటం. ఉదయాన్నే లేచాక మీకు దగ్గరలో ఉంటే నదుల దగ్గర కానీ, టెంపుల్స్లో ఉండే కాలువల దగ్గర కానీ స్నానం చేయండి. ఈ సౌకర్యం లేని వాళ్ళు ఇంట్లోనే చల్ల నీళ్ళతో కానీ లేదా గోరువెచ్చని నీటితో కానీ స్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. నర్వస్ సిస్టమ్ కూడా బాగా పనిచేస్తుంది. రోగ నిరోధక శక్తి కూడా బాగా పెరుగుతుంది. రూల్ నెంబర్ 2, ప్రతిరోజు దీపం వెలిగించాలి. దీపం వెలిగించడం కేవలం భక్తి కాదు. ఆ దీపాన్ని చూస్తూ శ్వాసని జోడిస్తూ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇలా చేస్తే ఆందోళన తగ్గుతుంది. ధ్యాన స్థితికి ఆ దీపమే మిమ్మల్ని తీసుకెళ్తుంది. రూల్ నెంబర్ 3, యోగా, ప్రాణాయామ, ధ్యానం ప్రతిరోజు చేయాలి. యోగా వలన మన బాడీకి మంచి స్టామినా దొరుకుతుంది. ప్రాణాయామ వల్ల లంగ్స్ బాగా బలంగా తయారవుతాయి. అలాగే నర్వస్ సిస్టమ్ని మొత్తం యాక్టివేట్ చేస్తుంది. అనేమియా, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ లాంటి సమస్యలను తగ్గిస్తుంది. ధ్యాన స్థితి మనసుకి మౌనం అలవాటు చేసి నర్వస్ సిస్టమ్ని మొత్తం రీడిజైన్ చేయగలదు. ధ్యాన స్థితి వల్ల ఆలోచన ప్రక్రియ మారుతుంది. అలాగే మన జీవితం కూడా చాలా గొప్పగా మారిపోతుంది ధ్యానం వలన. రూల్ నెంబర్ 4, రోజుకి ఒక్కసారి మాత్రమే భోజనం చేయాలి. ఈ పద్ధతిని ఏకభుక్తం అని అంటారు. మాంసం, వెల్లుల్లి, ఉల్లిపాయ లాంటి హెవీ ఫుడ్స్ తినకూడదు. ఇవి తినటం వల్ల డైజెషన్కి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. కార్తీక మాసం అంటే చలి ఎక్కువగా ఉంటుంది కనుక సరిగ్గా అరుగుదల ఉండదు. మనసు కూడా చాలా మబ్బుగా ఉంటుంది. అందుకే సాత్విక ఆహారం తినండి. అంటే fresh fruits, vegetables, whole grains, seeds మరియు నట్స్ లాంటివి అన్నమాట. ఇవి మన బాడీకి శక్తిని ఇచ్చి బాడీ అంతా తేలికగా ఆరోగ్యంగా ఉంచుతాయి. ఒక్క పూట తినడం వల్ల జీర్ణ వ్యవస్థకు కొంచెం విశ్రాంతి లభిస్తుంది. శరీరంలో ఉండే టాక్సిన్స్ అన్నీ తగ్గిపోతాయి. డయాబెటీస్ లేదా ఇతరత్ర ఆరోగ్య సమస్యలు ఉన్నవారు రెండవ పూట కూడా చాలా లైట్ ఫుడ్స్ తీసుకోండి. రూల్ నెంబర్ 5, నేల మీద నిద్రించటం. ఇది మన బ్యాక్ బోన్కి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. నడు నొప్పులు తగ్గిస్తుంది. శరీరాన్ని స్థిరంగా ఉంచుతుంది. నేల మీద పడుకోవటం అంటే సింప్లిసిటీకి చిహ్నం కనుక మనలో ఉండే అహంకారాన్ని చాలా తగ్గిస్తుంది. రూల్ నెంబర్ 6, దానం చెయ్యండి, నిశ్శబ్దం పాటించండి, ఇతరులకు సహాయం చేయండి. ఇవి మన మనసులో సానుభూతిని పెంచుతాయి. హృదయాన్ని చాలా తేలిగ్గా ఉంచుతాయి. డోపమిన్, సెరటోనిన్, ఆక్సిటోసిన్ మరియు ఎండార్ఫిన్స్ లాంటి హ్యాపీ హార్మోన్స్ని పెంచుతాయి.
రూల్ నెంబర్ 7, ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక ఉపవాసం చేయాలి. చంద్రుని రిథమ్, మన శరీరం ఒకే సింకులో ఉంటాయి కనుక ఇలాంటి ఉపవాసాల వల్ల హార్మోన్స్ అన్నీ బ్యాలెన్స్డ్గా రిలీజ్ అవుతాయి. అప్పుడు డయాబెటీస్, థైరాయిడ్ ఇష్యూ, PCOS లాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మనసు కూడా స్థిరంగా ఉంటుంది. కార్తీక మాసపు నియమాలు కేవలం ఆచారం మాత్రమే కాదు, ఇది ఒక సంపూర్ణ ఆరోగ్య పథకం. శరీరం, మనసు, ఆత్మ మూడిటిని పవిత్రం చేసే మార్గం. భక్తితో ఆచరిస్తే ఫలితం మనసులోనూ జీవితంలోనూ మార్పు కనబడుతుంది.